SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా Subscribe చేయకపోతే ఇప్పుడే Subscribe చేసుకోగలరు.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో మద్యం దుకాణాలపై ఎక్సైజ్ మరియు ఎన్ఫోర్స్మెంట్ విభాగాల సంయుక్త దాడులు కొనసాగుతున్నాయి. ప్రజల ఫిర్యాదులపై స్పందించిన అధికారులు ఎటపాక మండలంలోని నెల్లిపాక వైన్ షాప్లో అధిక ధరలు వసూలు చేస్తున్న ఘటనను పట్టుకున్నారు. దీనిపై కేసు నమోదు చేసి షాప్ను సీజ్ చేయనున్నట్లు ఎక్సైజ్ విభాగం తెలిసింది. పూర్తి వివరాల్లోకి వెళితే, అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు ఎక్సైజ్ సర్కిల్ పరిధిలోని నెల్లిపాక సాధారణంగా ప్రశాంతమైన గిరిజన ప్రాంతం. కానీ ఇక్కడి ప్రజలకు మద్యం దుకాణంలో ముద్రిత ధర కంటే ఎక్కువ వసూలు చేస్తోందన్న ఆరోపణలతో స్థానికులు అసహనం వ్యక్తం చేశారు. ఈ ఆరోపణలపై స్పందించిన ఎక్సైజ్ విభాగం ఎన్ఫోర్స్మెంట్ అధికారులు కస్టమర్ల వేషంలో షాప్లోకి వెళ్లారు. మద్యం కోటర్ కోసం అడగగానే ముద్రిత ధరతో పాటు అదనంగా ఇరవై రూపాయలు చెల్లించాల్సిందేనని షాప్ యాజమాన్యం స్పష్టంగా చెప్పింది. అధికారుల ముందే ఈ అధిక వసూళ్లు జరగడంతో వెంటనే చట్టపరమైన చర్యలు ప్రారంభించారు. అయితే ఓ అధికారి మాటల్లో, మా తనిఖీల్లో ముద్రిత ధర కంటే అదనంగా డబ్బులు వసూలు చేస్తున్నట్లు తేలింది. మేము కేసు నమోదు చేసి ఈ వైన్ షాప్ను సీజ్ చేయబోతున్నాం. మద్యం విక్రయాల్లో నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం అన్నారు. ప్రభుత్వం నిర్ణయించిన రేట్లకే మద్యం విక్రయించాలి. కానీ అనేక చోట్ల ముద్రిత ధరమించి వసూలు చేయడం అలవాటైపోయింది. ఈ నేపథ్యంలో అధికారులు కఠిన వైఖరి అవలంబిస్తున్నారు. ఓ స్థానికుడు మాట్లాడుతూ, మేము చాలాసార్లు ఫిర్యాదు చేశాం, కానీ ఇప్పుడే చర్య తీసుకున్నారు. ఇకపై ఇలాంటివి జరగకూడదు. ఇక్కడ ఎప్పుడూ పది నుంచి ఇరవై రూపాయలు అదనంగా తీసుకుంటారు. అధికారులు రాగానే ఆగిపోతుంది, కానీ తర్వాత మళ్లీ మొదలవుతుంది అని మందుబాబులు వాపోతున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా వంటి సరిహద్దు ప్రాంతాల్లో మద్యం వ్యాపారం పెద్ద ఎత్తున సాగుతుంది. పొరుగు రాష్ట్రాల నుండి స్మగ్లింగ్, ముద్రిత ధర మించిపోవడం, మైనర్లకు విక్రయించడం వంటి సమస్యలు తరచూ వెలుగులోకి వస్తుంటాయి. ఈ తరహా అక్రమాలను అరికట్టేందుకు ఎక్సైజ్ విభాగం, ఎన్ఫోర్స్మెంట్ టీంలు తరచూ ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తున్నాయి. ప్రజలు ముద్రిత ధర కంటే ఎక్కువ వసూలు చేస్తే వెంటనే ఫిర్యాదు చేయాలి. మేము తక్షణమే చర్యలు తీసుకుంటాం అని అధికారులు అంటున్నారు. ప్రస్తుతం నెల్లిపాక వైన్ షాప్పై కేసు నమోదు చేయబడింది. ఎటపాక మండలంలో ఇది మొదటి పెద్ద సీజ్ ఆపరేషన్గా అధికారులు చెబుతున్నారు. అధిక ధరల వసూళ్లు కొనసాగితే మరిన్ని దుకాణాలపై కూడా ఇలాగే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మద్యం దుకాణాల్లో అధిక ధరల వసూళ్లు, నిబంధనల ఉల్లంఘనలపై ఎక్సైజ్ విభాగం కఠినంగా వ్యవహరించనున్నట్లు స్పష్టం చేసింది. ప్రజలు కూడా అవగాహనతో ముందుకు వస్తే ఇలాంటి అక్రమాలు త్వరగా అరికట్టవచ్చని అధికారులు అభిప్రాయపడ్డారు.